Voting order ఈరోజు చూసుకుంటే, first of all voting order గురించి మాట్లాడుకుంటే ఓటింగ్ ఆర్డర్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మనకి ఓటింగ్ ఆర్డర్లో కళ్యాణ్ ఉన్నాడు, సెకండ్ తనుజ ఉంది, థర్డ్ ప్రభంజనం సుమన్ శెట్టి అన్న ప్రభంజనం అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, కాదు సంజన గారే ఉన్నారు థర్డ్ ప్లేస్ యాస్టీస్. ఫోర్త్ సుమన్ శెట్టి గారు ఉన్నారు. నాకు ఎందుకో మరి తెలియదు కానీ థర్డ్ ప్లేస్ని ఇంకా ఎవరు కబ్జా చేయలేరేమో సంజనా గారిది అనిపిస్తూ ఉంది. సో సంజనా గారు థర్డ్ ప్లేస్లోనే ఉన్నారు. ఫోర్త్ ప్లేస్లో సుమన్ శెట్టి అన్న ఉన్నాడు. సుమన్ శెట్టి అన్న ఈరోజు టాస్క్లు బీభత్సంగా ఆడుతూ ఉన్నాడు, సీక్రెట్ టాస్క్లు అవి ఇవి అని చెప్పేసి బాగా బాగా పుంజుకుంటా ఉన్నాడు. మేబీ ఆ థర్డ్ ప్లేస్ని ఏమైనా దాటుతాడేమో తెలియదు, ఎందుకంటే సంజన గారికి ఏం ఉండదు, తను ఏ టీంలో లేదు. సో ఏమైనా గేమ్ ఫ్లాప్ అయ్యి నేను థర్డ్ పొజిషన్కి వెళ్ళి ఆమె ఫోర్త్ పొజిషన్కి పడిపోతామో చూడాలి. ఇంకా ఫిఫ్త్ పొజిషన్ వచ్చి మన భరణి గారు అయితే ఉన్నారు. భరణి గారు ఇంకా మనకి తెలిసిందే, ఆ నామినేషన్లో మాట్లాడారు. ఇంకా టాస్క్లు ఆడతారా, ఫర్దర్గా టాస్క్లు ఆడితే ఆ ఫ్యాన్ బేస్ పెరిగి ఓట్స్ పడతాయా, లేకపోతే ఇమాన్యుయల్ ఓట్స్ కన్వర్ట్ అవుతాయా, లేకపోతే ఎవరు ఓట్స్ కన్వర్ట్ అవుతాయా చూడాలి. ప్రస్తుతానికైతే ఫిఫ్త్ పొజిషన్లో భరణి గారు ఉన్నారు. అండ్ సిక్స్త్ పొజిషన్లో రాము రాథోడ్ ఉన్నారు. రాము రాథోడ్కి మనకి వీకెండ్లో కామెడీ, ఆ వీడియో అండ్ ఇప్పుడు కూడా టాస్క్ ఆడుతూ ఉన్నాడు. ఫస్ట్ టాస్క్ కూడా రాము ఆడినాడు, వాళ్ళ టీమే గెలిచింది. సో పింక్ టీము మేబీ ఆ టాస్క్లు కనపడే విధానంలో రాముకి ఏమైనా ఓట్లు పడవచ్చు. అది కాక ఫస్ట్ నుంచి నామినేషన్లో ఉంటూ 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 వస్తూ ఉన్నాడు కాబట్టి సో ఆ ఓట్ బ్యాంక్ అట్లా క్రియేట్ అయ్యి ఉన్న వాళ్ళే వేస్తూ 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 ఆ సిక్స్త్ పొజిషన్ని తీసుకున్నాడు. బట్ ప్రతిసారి నామినేషన్లో ప్రతిసారి వచ్చి సేవ్ అయిపోతా ఉన్నాడు, అదొక లక్. అండ్ లాస్ట్లో ఉన్నది సాయి శ్రీనివాస్. సాయి శ్రీనివాస్ ఈ వీక్ గేమ్ చూపిస్తే తప్పితే దాన్ని తనని కాపాడే వాళ్ళు లేరు. తనుజ ఉన్న తనుజ దగ్గర ఉన్న పవర్ సాయి శ్రీనివాస్కి అసలే యూజ్ చేయదు, వాళ్ళకి అసలే పడదు. ఇంకా మోస్ట్లీ వాళ్ళని కాపాడడానికి కూడా యూజ్ చేయదు. సో సాయి శ్రీనివాస్ ఈ వీక్ ఉండాలి హౌస్లో అంటే తను గేమ్ చూపిస్తే మాత్రమే, గేమ్ ఆడితే మాత్రమే. స్ట్రాటజీస్ పనికిరావు, గేమ్ ప్లే మాత్రమే చూస్తారు. అండ్ గేమ్లో ఏదన్నా పెద్ద గొడవ అయిపోవాలి, ఆ గొడవలో పాజిటివిటీ రావాలి, ఆ పాజిటివిటీ వర్కౌట్ అవ్వాలి, మళ్ళీ ఆ సడన్ సడన్గా ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వాలి. సో మొత్తానికి సాయి శ్రీనివాస్ చుట్టూ గండం తిరుగుతూ ఉన్నట్టుంది మొత్తం. మొత్తానికి అంత ఘోరంగా ఉంది సాయి శ్రీనివాస్ చుట్టూ చుట్టూ చూసుకుంటే. మొత్తానికి ఓటింగ్ ఆర్డర్ టుడే చూసుకుంటే బీభత్సంగా పడతా ఉన్నది ఎవరికంటే ఫస్ట్ టూ పొజిషన్స్ మీకు అందరికీ తెలిసిందే. ఫస్ట్ పొజిషన్లో కళ్యాణ్, సెకండ్ పొజిషన్లో తనుజ, థర్డ్ పొజిషన్ సంజన గారు. ఎప్పుడు వీళ్ళది ఇట్లనే నడుస్తూ ఉంది ప్రతి నామినేషన్లో. ఫోర్త్ సుమన్ శెట్టి అన్న చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చాడు కాబట్టి సుమన్ శెట్టి అన్న ఫోర్త్లో ఉన్నాడు. ఈ టాస్క్ల వల్ల ఏమైనా పుంజుకుంటా చూడాలి. ఫిఫ్త్ భరణి గారు, సిక్స్త్ రాము రాథోడ్, సెవెంత్ మనకి లీస్ట్లో సాయి శ్రీనివాస్. సో మీరేమనుకుంటా ఉన్నారు ఈ వీక్ మీరు ఎవరు ఓటేశారో కింద కామెంట్ చేయండి. అండ్ ఎందుకు ఓటేశారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఓటేసిన తర్వాత మీరు ఎందుకు తనకు నచ్చి ఓటేశారా, లేకపోతే ఇంకో కంటెస్టెంట్కి ఫ్యానా మీరు, ఆ ఫ్యాన్కి ఫ్రెండ్ అని చెప్పేసారా అని చెప్పేసి కింద కామెంట్ చేసి, అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయిపోవాలనుకుంటా ఉన్నారు, నేను ఓటింగ్ చెప్పిన ప్రకారంగా సాయి శ్రీనివాస్ వెళ్ళిపోవాలనుకుంటా ఉన్నారా, లేకపోతే ఈ ఏడుగురిలో వీళ్ళు వెళ్ళిపోతే బాగుంటుంది అనుకున్న కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారా, కింద కామెంట్ చేసి ఎందుకు అని కూడా చెప్పండి. So voting order, voting analysis ఇది. సో మొత్తానికి నాకు తెలిసి ఇది బిగ్ బాస్ కాదు, సీరియల్. నాకు తనకి నాకు తెలిసి సీరియల్. ఎందుకంటే ప్రతి ఒక్కరు సేఫ్గా ఆడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరు యాక్టింగ్. నామినేషన్ అంతా గొడవ పడి ఇమాన్యుయల్ తనుజా పోయి మళ్ళీ కలిస్తే అసలు ఏమనాలి, ఏం చెప్పాలి, అంత తిట్టుకొని అంత ఎక్స్పోజ్ చేసుకొని నువ్వు నేనే నే నా వల్లనే టాప్ ఫైవ్కి వచ్చినావు అని ఇమాన్యుయల్, తనుజ ఏమో నీలాగా చిన్న చిన్న పాయింట్లకు నేను నామినేట్ చేయను తనుజ, అసలు నువ్వు ఎక్కడ అన్నావు ఏంది అది అని చెప్పేసి అంత ఎక్స్పోజ్ చేసుకొని లాస్ట్కి తీరా చూస్తే నామినేషన్స్ అయిపోయిన తర్వాత సలార్లో ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు గొడవ పడి బద్ధశత్రువులు అవుతారు. వీళ్ళు సేమ్ ఫ్రెండ్స్గా ఉండి కొట్టుకొని అంత బద్ధశత్రువులు అయ్యి మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతా ఉంటే ఇది ముస్తఫా ముస్తఫా don't worry Mustafa అన్నట్టుంది నిజంగా. ఒకరేమో సీరియల్ యాక్టింగ్, ఒకరు జబర్దస్త్ యాక్టింగ్ బాగా చూపించాను నేనైతే. నాకు నిజంగా మీరు తిట్టుకున్నా పర్లే, అంత ఘోరంగా ఉంది. అంత నామినేట్ చేసుకొని త్రిబుల్ ఆర్ లాగా ఏదో ఫైట్ చేసుకుంటారు, కూలు ఫైరు ఎన్టీఆర్ రామ్ చరణ్ అన్నట్టు చేసి మళ్ళీ ఆడియన్స్ బాగుండాలమ్మా, ఆడియన్స్ అందరు చల్లగా ఉండాలి. ఆడియన్స్ చూసి ఓటేస్తా ఉన్నారు చూడు, మన తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది బిగ్ బాస్ కాదు, serial. Day by day day by day by day ఒక ఎపిసోడ్ చేసుకుంటూ పోతే మనం సీరియల్లో షాకింగ్లు బ్రేకింగ్లు ఉంటాయి చూడు, అట్లుంది మనకు కూడా. ఎవరు ఎందుకు కలుస్తారో తెలియదు, ఎవరు ఎందుకు విడిపోతారో తెలియదు, ఎవరు టాస్క్లు ఆడుతా ఉన్నారో అసలే తెలియదు, అసలు ఎందుకు టాస్క్లు పెడతా ఉన్నారో బిగ్ బాస్కు తెలియదు. ఆ టాస్క్లేనా అని చూస్తూ ఉన్నాం చూడు మనం, అసలుకే తెలియదు నిజంగా. హౌస్లో రైవల్రీస్ లేవు, టాస్క్లు సరిగ్గా లేవు. ఆ పెట్టిన టాస్క్లలో వీళ్ళు కన్ఫామ్గా ఆడి గొడవ పడతారా అంటే అట్లా లే, సీరియస్గా ఉంటారా అంటే అట్లా లే, సీరియస్నెస్సే లేదు నిజంగా చెప్పాలంటే. ఈ సీజన్ నైన్ సీరియస్నెస్సే లేదు. నాకు తెలిసి ఎట్లా దివాళీ నుంచి నైన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ వస్తా ఉందో నాకు తెలియదు, కానీ నిజంగా బిగ్ బాస్ ఇట్లా కానీ చేసుకుంటూ పోతే అసలు ఇంకా ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే హింట్స్ తర్వాత మొత్తం అటర్ ఫ్లాప్ అవుతుంది. ఎందుకంటే హింట్స్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు మళ్ళీ అట్లనే బిహేవ్ చేశారు అనుకో, సీరియల్ బాండింగ్స్ అని చెప్పేసుకుంటా, జబర్దస్త్ యాక్టింగ్ అనుకుంటా, షో షోస్ చేసుకునే యాక్టింగ్ అనుకుంటా, అది అనుకుంటా ఇది అనుకుంటా బాండ్స్ పెట్టుకొని మళ్ళీ అదే కంటిన్యూ చేసినాను అనుకో, ఇంకా లెవెన్త్ వీక్లోనే ఫై ఫినాలే రౌండ్ పెట్టేసి ఫైనల్ పెట్టేసి ఇంకా ఆ లెవెన్త్ వీక్లోనే విన్నర్ని డిసైడ్ చేసేసి ఇస్తేస్తే బెటర్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇంకా ఫోర్ వీక్స్ మళ్ళీ వేస్ట్, ఆడియన్స్ చూసి వేస్ట్, ఓట్స్ వేసి వేస్ట్. నిజంగా అట్లే ఉంది. మీకేమనిపిస్తా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Next video మనం లైవ్ పెడతాం, అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా చాలా ట్విస్ట్లు ఉన్నాయి, గేమ్స్ జరుగుతూ ఉన్నాయి, ఆ గేమ్స్ గురించి వీడియో చేసి పెడతాను. సో మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ అప్పుడే తొందర తొందరగా వస్తాయి. Thank you so much ఇంతవరకు చూసినందుకు.